వీడేమంటున్నాడంటే, మీ మాటలు ఏంటంటే నేను కొంచెం కంగారు పడుతున్నాను. ఏదైతే నేను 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 అనుకుంటున్నానో ఆ నేను అట్టే పెట్టుకుని మీరు మిగతా సాధన చెప్తే నాకు కంగారు రాదు. మీరు ప్రాణాయామం చేసుకో, నువ్వు లేదా జపం చేసుకో, పూజ చేసుకో, కాశీ వెళ్ళి గంగా నదిలో స్నానం చేసుకో, సత్యానందవ్రతం చేసుకో, తెల్లారుజామున నాలుగింటికి లెగిసి కంచేపు జపం చేసుకో, ఇటువంటి మాటలు చెబితే నాకు కంగారు రాదు. నీ మాటలు ఏంటంటే నన్ను కంగారు పెట్టేస్తున్నారు. ఏ నేను కోసం అయితే జపం చేస్తున్నానో, ఏ నేను కోసం అయితే ధ్యానం చేస్తున్నానో, ఏ నేను కోసం అయితే కాశీ రామేశ్వరం తిరుగుతున్నానో, ఆ నేను మీరు పోగొట్టుకోమని చెప్పడం నాకు న్యాయంగా అనిపించడం లేదు. పైగా నేను కంగారు పడుతున్నాను, నా మనసు కంగారు వచ్చేస్తుంది. నేను బతికిది నేను కోసం బతుకుతున్నాను. నేను పూజ చేసుకునేది కూడా ఈ నేను కోసం నేను పూజ చేసుకుంటున్నాను. కాశీ వెళ్ళి గంగా నదిలో మునిగిన ఈ నేను కోసమే ములుగుతున్నాను. యజ్ఞం చేసిన యాగం చేసిన ఈ నేను కోసమే చేస్తున్నాను. ఏ నేను కోసం అయితే నేను బతుకుతున్నాను ఆ నేను పోగొట్టుకోమని మీరు చెబుతుంటే నాకు కంగారు పడుతుంది. మీరు పూజ చేసుకోమని చెప్పండి, మీరు బాగా పుణ్యం చేసుకుని వైకుంఠానికి వెళ్ళమని చెప్పండి, దానికేం ఇబ్బంది లేదు. అది వైకుంఠానికి వెళ్ళేవాడిని గోడగొట్టేస్తున్నారు మీరు, నా ప్రయాణాలు ఆపేసేస్తున్నారు. అయితే నాకు కొంచెం కంగారు పడుతుంది. అది జీవించడమే దానికోసం జీవిస్తున్నాను. ఏ నేను అలంకరించుకోవడానికి, ఏ నేను డెకరేట్ చేసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ నేనే తీసేయమంటున్నారు. ఈ నేనే కనుక తీసేస్తే నేను చేసుకునే పుణ్యం ఎందుకు, ఈ సత్రవాలు కట్టడాలు ఎందుకు, ఈ నదుల్లో మునగటాలు ఎందుకు, దానికోసమే కదా. ఏదో సత్రవాలు కట్టుకుంటున్నాను అక్కడక్కడనే, సత్యానందతాలు చేసుకుంటున్నాను, ఉత్తరాల యాత్రలు దక్షిణ యాత్రలు చేస్తున్నాను. ఈ యాత్రలన్నీ చేసేది, నదుల్లో మునిగేది, వ్రతాలు చేసేది నేను కోసమే కదా. ఆ నేననే తీసేయమని మీరు చెబుతా అంటే నాకు కంగారు పడక ఏం చేస్తానంటున్నాడు. ఇంకా మీ దారి మీరు, నా దారి నేను చూసుకోవాలి. ఇంకా అసలు నేను కష్టపడేది దానికోసం కష్టపడతా అంటే దేనికోసం అయితే నేను కష్టపడుతున్నాను దాన్నే తీసుకో పక్కన పెట్టినంటే మీతో నేను ఏం మాట్లాడతాను, ఇంక లేచి వెళ్ళిపోవాలి. ఆ నేను కోసం నేను బతుకుతున్నాను. ఆ పుట్టిన మొదలు చచ్చిపోయే వరకు, తల్లి కడుపులోంచి బయటకు వచ్చిన మొదలు శ్మశానానికి వెళ్లే వరకు ఆ నేను ముస్తాబు చేయడంతో నా జీవితం సరిపోతుంది. ఏ నేను ముస్తాబు చేయడానికి నేను జీవిస్తున్నాను, ఆ నేను తీసుకో పక్కన పెట్టమంటే నాకు న్యాయంగా లేదు. మీరు పెద్దలైతే ఉండొచ్చు, మీరు తత్వం తెలిస్తే తెలిసి ఉండొచ్చు, కానీ నాకు న్యాయబద్ధంగా నాకు లేదు, హేతుబద్ధంగా నాకు లేదు. భగవాన్ ఏమంటున్నారంటే, నేను నువ్వు అట్టే పెట్టుకోవాలంటే అట్టే పెట్టేసుకో, నిన్ను బలవంతం చేయవలసిన పని నాకు లేదు, నేను మాయ చేసి నీ చేత నాలుగు ఓట్లు వేయించుకోవాల్సిన పని నాకేం లేదు, నీ గౌరవం నాకు అక్కర్లేదు, నీ ఊరేగింపులు నాకు అక్కర్లేదు, నీ దండలు నాకు అక్కర్లేదు. నేను విషయం నీకు చెబుతున్నాను, ఆ నేను విడిచిపెట్టు నీకు ఇష్టం లేదని అట్టే పెట్టుకో. నువ్వు అడిగా కాబట్టి నేను చెబుతున్నాను, నిన్ను బలవంతం చేయవలసిన పని నాకేం లేదు. ఆ నేను కోసమే బతుకుతున్నాను, నువ్వు చెబుతున్నావు అంటే నీకు కావాల్సి ఉంటే ఆ నేను నువ్వు అట్టే పెట్టేసుకో. కానీ ఒకటి మటుకు చెబుతున్నాను, నీకు మోక్షం మటుకు ఎన్నటికి రాదంట. ఆ నేను నీకు విడిచిపెట్టడం ఇష్టం లేదని చెబుతున్నాడు, అలా అట్టే పెట్టుకో, ఎవరికి కావాలా? ఆ మోక్షం మటుకు నీకు రాదు. నీకు మోక్షం కావాలా? ఈ నేను వదులుకో. నీకు మోక్షం అక్కర్లేదా? ఈ నేను అట్టే పెట్టుకో. రెండు అట్లు ఏదో ఒకటి చేసుకో, అది నీ చేతిలో ఉంది, ఇది ఈ పని నీ చేతిలో ఉంది. ఆ నేను విడిచిపెట్టి నువ్వు మోక్షాన్ని పొందుతావా పొందు, లేదా నేను విడిచిపెట్టకుండా నరకానికి పోతావా నరకానికి పో. ఆ రెండు అట్లు ఏదో ఒకటి నువ్వే చెయ్యి, ఆ చాయిస్ నీకే ఇచ్చేస్తున్నాను. ఆ నేను విడిచిపెట్టి నువ్వు నిర్వాణ స్థితిని పొందుతావా పొందు. ఆ నేను విడిచిపెట్టకుండా నేను తోటే పుణ్యం చేసి సుఖం అనిపించడం, పాపం చేసి దుఃఖం అనిపించడం, జన్మ మరణ ప్రవాహాల్లో కొట్టుకుపోవటం, ఈ వైకుంఠాలకి నరకాలకి స్వర్గాలకి వెళ్ళటాలు రావటాలు, గోయింగులు కన్నింగులు, ఆ రెండట్లు ఏదోటి నువ్వే చెయ్యి, ఆ చాయిస్ నీకే ఇచ్చేస్తున్నాను. భగవాన్ దగ్గరికి ఎవరైనా వచ్చి మేము భేదవాళ్ళం అండి, మీ దగ్గరికి ఏం పళ్ళు తేలేదు, మేము పేదవాళ్ళం అంటే భగవాన్ అన్నారటండి, మా దగ్గర ఏమీ లేదని మీరు అనకండి, మాకు ఏమీ లేదని అనకండి, ఆ నేను ఒకటి తెచ్చారు కదా, నాకు కావలసింది కూడా నేనే అనేవారు. ఎందుకంటే పొలాలు లేని వాళ్ళు ఉన్నారు, బ్యాంకులో డబ్బు లేని వాళ్ళు ఉన్నారు, కానీ నేను లేకుండా ఎవడో లేడు. ఈ మిథ్యానేనికి దీని అందానికి ప్రపంచం ఒకటి సరిపోలేదు, దేహం ఒకటి సరిపోలేదు, దేవుడు కూడా ఒకటి దీనికి కావాల్సి వచ్చాడు. అంటే ఇప్పుడు నిన్ను విడిచిపెట్టమని నేను అంటం లేదు, విడిచిపెట్టకపోతే మోక్షం రాదని నీకు చెబుతున్నాను. ఆ నేను అట్టే పెట్టేసుకుంటే అట్టే పెట్టేసుకో, స్వర్గానికో నరకానికో వైకుంఠానికో తిరుగు. ఆ నేను అట్టే పెట్టుకుని నువ్వు పుణ్యం చేసుకుంటున్నావు, ఆ పుణ్యం చేసుకుంటే నీకు ఆ సుఖం వస్తుంది, సుఖం అనుభవించు. ఆ నేను అట్టే పెట్టుకుని నువ్వు పాపం చేస్తే దుఃఖం వస్తుంది, అది కూడా అనుభవించు. ఆ రకంగా నీకు ఆ రకమైన జీవితం నువ్వు పొడిగించాలంటే నువ్వు ఆ జీవితాన్ని పొడిగించుకో, నీకు మటుకి ఆ నిర్వాణ సుఖం, ఆ స్వర్గరాజ్యం నీకు దొరకదు. నేను అట్టే పెట్టుకుని నేను విడిచిపెట్టుకున్నా మటుకు నువ్వు మోక్షాన్ని పొందుదామని చూస్తున్నావు. ఎన్ని కోట్లాది జన్మలు ఎత్తినా, లక్షలాది జన్మలు ఎత్తినా, ఎన్ని యుగాలు గడిచిపోయినా అది సాధ్యం కాదు. నీకు పెర్ఫెక్షన్ కావాలో, ఎంజాయ్మెంట్ కావాలో, నువ్వు ఏ మార్గాన్ని ప్రయాణం చేయాలనుకుంటున్నావు ఆ మార్గాన్ని ప్రయాణం చెయ్యి. అంటే పాపం ప్రశ్నించేవాడు ఏమంటున్నాడంటే, మీరు చెప్పే బోధ అంతా బాగానే ఉంది, మీరు ఆ నేను విడిచిపెట్టేయమంటున్నారు, ఆ నేను మినహాయించమని నేను అడుగుతున్నాను, మీకు నాకు ఇక్కడ పోసకటం లేదని వీడు అంటున్నాడు. మీరు వడ్డీ తినేసి అసలు తినేస్తే ఇంకేం మాకు మిగిలిది ఏంటని అడుగుతున్నాడు. మీరు వడ్డీ తింటే వడ్డీ తినండి, అసలు మాకు వదిలేయండి. కానీ మీ పద్ధతి చూస్తుంటే, మీ బోధ చూస్తే వడ్డీ తినేస్తున్నారు, అసలు తినేస్తున్నారు, ఏమీ లేకుండా అయిపోతుంది మాకు. ఆ నేను మినహాయించమని నేను అడుగుతున్నాను, ఆ నేను కూడా మీరే మింగేస్తానంటున్నారు, మీకు మాకు ఇక్కడ పొసగటం లేదు. అంటే వీడు ఏమంటున్నాడంటే అనేవాడు, మీరు ఆ నేను కూడా వదిలేయండి, మిగతా కూడా అన్నీ చెప్పండి, తెల్లారుజామున లేకమని, తపస్సు చేసుకోమని, జపం చేసుకోమని చెప్పండి, చేస్తాం. అందుకని నేను కూడా వదిలేయండి అంటున్నాడు. వాడేమో నేను మినహాయించమంటున్నాడు, ఆయన బోధలో నేను కూడా ఇన్వాల్వ్ చేసేస్తున్నాడు. అక్కడ ఇద్దరికి పీచి వచ్చి మినహాయించమని ఆయన అడుగుతుంటే తొలగించమని ఈయన చెప్తున్నాడు. అంటే ఇద్దరు అక్కడ రాజీ పడలేకపోతున్నారు. మీరు ఎన్ని చెప్పినా, ఎన్ని రకాలుగా నచ్చ చెప్పినా నా భయం ఏదో నాకుంది, నాకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. నా కంగారు ఏదో నాకుంది, నా కన్ఫ్యూజన్ ఏదో నాకుంది, నా అశాంతి ఏదో నాకుంది. మీరు చెప్పడం ఏదో మీ పద్ధతిలో నన్ను బాగు చేయాలని మీరు చెబుతున్నారు. మీరు చెప్పే మాటల్లో ఏదో దోషం ఉందని నేను చెప్పడం లేదు. నేను చాలా కన్ఫ్యూజన్ అవుతున్నాను, నాకు వచ్చి భయం ఏదో నాకు వస్తుంది, నా భయం నన్ను వెంటాడుతుంది. అయితే ఈ విషయంలో మీరు నాకు కొంచెం నా కంగారు తగ్గేటట్టు కొంచెం సహాయం చేయాలి. మీరు చెప్పేది నిజం కాదని అంటం లేదు, కానీ నాకు భయం వేస్తుంది. బహుశా నాకు నేను ఇంకా ప్రిపేర్ అవ్వలేదేమో, ఆ నిజానికి నా కళ్ళు నేను తెరవలేకపోతున్నాను. ఒకవేళ అవసరమైతే ఆ నిజానికి నా కళ్ళు తెరిచేలాగా మీరు మీ అనుగ్రహాన్ని నాకు పంపిస్తేనే కానీ, మీ సహాయం నాకు చేస్తేనే కానీ మీరు చెప్పే మాటలు కూడా బహుశా నాకు అర్థం కావేమో. మీరు చెప్పే మాటలంటే ఎంతో కొంత నాకు భయం కలుగుతుంది, నా కన్ఫ్యూజన్ కూడా వస్తుంది. నా కన్ఫ్యూజన్ వచ్చినప్పుడు కన్ఫ్యూజన్ రావటం లేదని చెబుతుంటే నన్ను నేను మోసం చేసుకున్నట్టు అవుతుంది. అంటే నాకున్న బాధ ఏదో చెబుతున్నాను, నాకున్న ఫీర్ ఏదో చెబుతున్నాను, నాకున్న డిఫికల్టీ ఏదో చెబుతున్నాను, నాకున్న డిసప్పాయింట్మెంట్ ఏదో చెబుతున్నాను, నాకున్న కన్ఫ్యూజన్ ఏదో చెబుతున్నాను. ఈ కన్ఫ్యూజన్ తొలగించడానికి ఈ మాటలు కాకుండా మీ అనుగ్రహాన్ని పంపించి ఈ కన్ఫ్యూజన్ని, ఈ డిఫికల్టీని తొలగించవలసిన అవసరం మీకుంది. మీ మాటల వల్ల నా కన్ఫ్యూజన్ పోతుందని అనుకోవటం లేదు. మీ అనుగ్రహాన్ని నాకు పంపించి ఈ కన్ఫ్యూజన్ని, ఈ డిసప్పాయింట్మెంట్ని తొలగించవలసిందని నేను కోరుకుంటున్నాను. అంటే భగవాన్ ఏమంటున్నారంటే, ఇవన్నీ ఎందుకు వస్తుందంటే నేను దేహాన్ని అనే భావన రావటం వల్ల నీకు భయం వస్తుంది, లేకపోతే భయం పని.
ఈ శవాన్ని నువ్వు అనుకుంటున్నావు, ఈ శవాన్ని నువ్వు అనుకుంటున్నావు. ఈ శవాన్ని నువ్వు అనుకోవటం వల్ల వచ్చి ఈ భయాలు, ఈ కంగారులు, ఈ తొందరలు, ఈ తొందరపాటు మాటలు, ఈ బ్లడ్ ప్రెషర్ వచ్చేయటం, డిప్రెషన్ వచ్చేయటం, ఇవన్నిటికీ కారణం నీ అస్తిత్వాన్ని నీ శవానికి పరిమితం చేసుకోవటం వల్ల ఎలగరంతా వస్తుంది. నేను చెప్పే మాటలు కూడా నీకు పట్టడం లేదు. అంటే భగవాన్ కూడా జాలి పడుతున్నాడు. ఏ జ్ఞాని కూడా అనుగ్రహం లేకుండా, ప్రేమ లేకుండా ఉండడు. ప్రతి జ్ఞాని కూడా అనుగ్రహ స్వరూపుడే, ప్రేమ స్వరూపుడే, కాంతి స్వరూపుడే, శాంతి స్వరూపుడే. భగవాన్ ఏమంటున్నారంటే, నా మాటలు వింటున్నావు, నువ్వు వినటం లేదు, నేను చెప్పటం లేదు. నా మాటలు వినేటప్పుడు నీకు దేహ బుద్ధి వచ్చేస్తుంది. నీ అంత చెప్పినప్పటికీ నా మాటలు నీకు అర్థం కాకుండా నీ దేహ బుద్ధి నీకు అడ్డొస్తుంది. నేను అడ్డు రావటం లేదు. నేను ఎంత చెప్పినా దేహ బుద్ధి అంత బలీయముగా ఉన్నది. ఏమి చేస్తాం? నేను చెప్పింది ట్రూత్ అయినప్పటికీ, నేకెడ్ ట్రూత్ అయినప్పటికీ, నగ్న సత్యం అయినప్పటికీ దేహ బుద్ధి అంత బలీయముగా ఉన్నది. నేను చెప్పింది నీకు నిజమే చెబుతున్నాను. నువ్వు అర్థం చేసుకోవడానికి కూడా నీలో సిన్సియారిటీ కనిపిస్తుంది. నువ్వు నటించడానికి ఇక్కడ రాలేదు, ఇక్కడ శుద్ధిగా నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. తెలుసుకోవాలనే కోరికతోటే, తెలుసుకోవాలనే కాంక్షతోటే ఇక్కడికి వచ్చావు. ప్రశ్న కూడా అంతకే అడుగుతున్నావు. అంటే నీలో పొరపాటు ఉందని నేను అంటం లేదు. నేను చెప్పే మాట నీ హృదయంలోకి దిక్కకుండా, నేను చెప్పే మాట నీ అనుభవానికి రాకుండా, నేను చెప్పే మాట నీకు అర్థం కాకుండా నీ దేహ బుద్ధి వచ్చి మధ్యన అడ్డుపడిపోతుంది. శవ బుద్ధి వచ్చి అడ్డుపడుతుంది. ఆ శవ బుద్ధి ఉన్నంతకాలం నీకు శవ బుద్ధి కలగదు. తెలుసుకోవాలనే కాంక్షతో నువ్వు వచ్చావు. హృదయపూర్వకంగా నేను కూడా నువ్వు ఎంత తపనతో ఉంటున్నావో అంత తపనతో నేనే చెబుతున్నాను. కానీ నేను చెప్పే మాటలు నీకు అవగాహన రాకుండా, నీ అనుభవానికి రాకుండా ఈ దేహ బుద్ధి, ఈ బాడీ ఐడి వచ్చి నీకు అడ్డుపడతాను. కానీ ఒక విషయం నువ్వు మర్చిపోకు, ఈ దేహాన్ని నువ్వు చచ్చే వరకు, నువ్వు చచ్చే రోజు వచ్చే వరకు ఈ దేహాన్ని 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 నువ్వు ఎన్నిసార్లు అనుకున్న దేహం మటుకు నువ్వు కాదు. You are not the body, you are neither this body not this mind, immortal self you are. ఈ దేహాన్ని నువ్వు అనుకోవచ్చు, ఈ మనస్సు నువ్వు అనుకోవచ్చు, నువ్వు కాని దాన్ని ఎన్నిసార్లు నువ్వు అవును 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 అనుకున్నాను, నువ్వు అవునంత మాత్రం చేత నువ్వు కాదనేది అవ్వదు. ఇది రావులపాలెం, ఇక్కడ కూర్చునేది కాకినాడ, ఇది కాకినాడ, ఇది కాకినాడ. నువ్వు లక్ష సార్లు అనుకున్నా ఇది రావులపాలెమే కానీ కాకినాడ అవ్వదు. అదేవిధంగా నువ్వు దేహాన్ని నేను మనస్సుని, నీ దేహాన్ని నీ మనస్సుని నువ్వు వంద సార్లు అనుకున్నప్పటికీ అనుకున్నంత మాత్రం చేత నువ్వు కానిదేదో నువ్వు అవ్వవు. మీరు ఏ జీవుడితోటైతే భోగాలను పొందుతున్నారో ఆ జీవుడు ఏదో రోజున కాలిపోయి తెరవలసింది. ఒక నిజము కానిదాన్ని నువ్వు నిజమని నమ్మొచ్చు, కానీ నువ్వు నమ్మేమనేది ఆ నిజం కాదు. నువ్వు దేహం అనుకున్నప్పుడు చైతన్య స్వరూపుడే, మనస్సు అనుకున్నప్పుడు చైతన్య స్వరూపుడే, చైతన్య స్వరూపుడు అనుకున్నప్పుడు చైతన్య స్వరూపుడే. నువ్వు అనుకుంటే అనుకో, ఒక నిజం కానిదాన్ని నిజమని నువ్వు నమ్మినంత మాత్రం చేత నిజం కాదు. దేహాన్ని నువ్వు అనుకున్నప్పుడు కూడా అది నువ్వు కాదు. అయితే నీ మనసులో వచ్చే రాగద్వేషాలు, ఈ ఇష్ట ఇష్టాలు, ఈ లైక్స్ డిజలైక్స్, ఈ ఫియర్స్, అవి కూడా అవి నువ్వు అనుకోవచ్చు, అవి కూడా నువ్వు కాదు. నువ్వు చైతన్యమే, చావు పుట్టుకలేనటువంటి అసాద్ వస్తువే నువ్వు. కానీ నువ్వు మనసుతోటి కలిసిపోతున్నావు. ఈ జీవ లక్షణాలు వచ్చి నీ నెత్తి మీద పడుతున్నావు. నువ్వు ఎప్పుడైతే మనసుతోటి కలిసిపోయావో నాకు భయం వేస్తుంది అనిపిస్తుంది. ఎప్పుడైతే నువ్వు మనసుతోటి కలిసిపోయావో నాకు ఇష్టం వస్తుంది, అయిష్టం వస్తుంది. నువ్వు కాని దానితో నువ్వు కలిసిపోవటం ఈ జీవ లక్షణాలు వచ్చి నెత్తి మీద పడతాను. మనసుతోటి విడిపోతే మోక్షం, మనసుతోటి కలిస్తే బంధం. నువ్వు బ్రహ్మమే, కానీ ఏమనుకుంటున్నావు? నువ్వు జీవుణ్ణి అనుకుంటున్నావు. ఎందుకు ఈ మనసుతోటి కలవటం వల్ల, బాడీ తోటి, మైండ్ తోటి, ఇంటలెక్ట్ తోటి, బిఎంఐ తోటి కలవటం వల్ల. ఈ శరీరాన్ని నువ్వే నువ్వే అనుకో, కానీ నువ్వు అనుకున్నంత మాత్రం శరీరం నువ్వు కాదు. ఈ కోపాన్ని నేను, ఈ చిరాకుని నేను, ఈ కామాన్ని నేను, ఈ ద్వేషాన్ని నేను, ఈ కక్షను నేను, ఈ అసూయని నేను నువ్వు అనుకో, కానీ నువ్వు అనుకున్నంత మాత్రం శరీరం నువ్వు కాదు. మీకు ఎవరికైనా కోపం వచ్చిందనుకోండి, ఇప్పుడు ఈవేళ వచ్చిన కోపం రేపు ఉండదు మళ్ళీ. ఏం చేత కారణం అది నిజం కాదు. నిజం కానీ అని కాల ప్రవాహంలో కొట్టుకుపోతాయి. Nothing is too heavy for destiny. ఇప్పుడు ఈ వీడియో ఏమంటున్నాడంటే, ఈ yes I should try మీరు చెప్పిన మాటల్ని, మీరు చెప్పిన మాటల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని, మీరు చెప్పిన మాటల్లో ఉన్న నిజాన్ని జ్ఞాపకం పెట్టుకోవడానికి, కలకాలం చిరకాలం స్మరించుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకొక ఐదు నిమిషాల్లోనో పది నిమిషాల్లో మీరు నేను విడిపోతున్నాం. భౌతికంగా మీరు నేను దూరం అయినప్పటికీ, మీరు ఎక్కడ ఉన్నప్పటికీ, నేను ఎక్కడికి వెళ్ళిపోయినప్పటికీ, మీ అనుగ్రహాన్ని కానీ, మీ ప్రేమను కానీ, మీ మాటల్లో ఉన్నటువంటి అర్థాన్ని కానీ, మీ మాటల్లో ఉన్న సౌండ్ని కానీ, మీ మాటల్లో ఉన్న ఫీలింగ్ని కానీ, మీ మాటల్లో ఉన్న థాట్ని, ఇవన్నీ కూడా కలకాలం చిరకాలం నా ప్రాణం పోయే వరకు నేను జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాను. జ్ఞాపకం ఉంచుకుంటానని చెప్పలేకపోతున్నాను, ఏమో ఒకవేళ మరుపు వస్తే వచ్చేస్తుంది, కానీ జ్ఞాపకం పెట్టుకోవడానికి మటుకు ప్రయత్నం చేస్తాను. జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడంటే జ్ఞాపకం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. భౌతికంగా మీరు నేను దూరంగా ఉన్నప్పటికీ మీరు చెప్పిన మాటల్లో ఉన్నటువంటి తాత్పర్యాన్ని, ఆ మాటల్లో ఉన్న లోతుల్ని, ఆ లోయల్ని, అందులో ఉన్న ఫీలింగ్స్ని, అందులో ఉన్న ఆ థాట్స్ని మటుకు నేను జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మీ మాటల్లో ఉన్న నిజాన్ని, మీ మాటల్లో ఉన్న గ్రేస్ని, మీ మాటల్లో ఉన్న లవ్ని, మీ మాటల్లో ఉన్న ఎఫెక్షన్ని జ్ఞాపకం పెట్టుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను. మిమ్మల్ని కూడా నేను బాధ పెట్టను. ఇంతకుముందు చెప్పిన మాటల్ని ఇంకొకసారి ఇంకొకసారి నాకు అర్థం ఇలా ఇంకోసారి మీకు అభ్యంతరం లేకపోతే వివరించమని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీరు నేను ఒక ఐదు నిమిషాల నుంచి మాట్లాడుకుంటున్నాం. ఈ ఐదు నిమిషాల నుంచి మాట్లాడుకున్న మాటల్ని ఇంకా కొంచెం వివరంగా ఎన్లైటన్ అయ్యే వరకు కొంచెం ఈ చీకట్లోంచి వెలుతురులోకి రావడానికి సహకపడేలాగా, మీరు చెప్పిన మాటలు ఎంతో కొంతవరకు నా హృదయంలోకి, నా గుండెలోకి ఇంకా కొంచెం లోతుల్లోకి దిగేలాగా. కొత్త మాటలు మీరు చెప్పొద్దు, మిమ్మల్ని ఏం బాధ పెట్టను. ఇంతవరకు మీరు చెప్పిందే ఇంకా కొంచెం డీటెయిల్గా చెబితే నేను సంతోషిస్తాను. కొత్త కూడా ఏమొద్దంటున్నాను. ఇంతవరకు మీరు చెప్పిన మాటలే ఇంకా కొంచెం అర్థమయ్యేటట్టు, నా బుర్ర పట్టుకున్నట్టు, నా మెదడు పట్టుకునేటట్టు, నా మెదడు కొంచెం గుచ్చుకునేటట్టు మీరు చెప్పండి. కొత్త పురాణాలు ఏం తీసుకురావద్దు. ఇంతవరకు మీరు చెప్పారు కదా కొన్ని మాటలు, ఆ మాటలే ఇంకో కొంచెం నాకు అర్థమయ్యేటట్టు కొంచెం చెప్పడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుచేత అలా అడుగుతున్నానంటే ఇంకా కొంచెం వివరణ నా మనసుకు అవసరం, నా మెదడుకి ఇంకా కొంచెం వివరణ అవసరం. అందుచేత మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, వేడుకుంటున్నాను. మీరు చెప్పిన విషయాలు ఇంకోసారి చెబితేనే కానీ నా మెదడు పట్టుకున్నాడు లేదు, నా మెదడుకు అర్థమైతేనే కానీ నేను ఆచరించలేను. అంటే మీరు మరొక రకంగా భావించకుండా, మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా, మీరు ఇంకో మరొకసారి నాకు కొంచెం అర్థమైనట్టు క్లారిఫై చేయండి. క్లారిఫై చేస్తే నా బ్రెయిన్ కొంచెం ఎన్లైటన్ అవుతుంది. ఎందుకంటే తల్లి అన్నం పెడుతుంది, అవసరమైతే తండ్రి రూపాయలు ఇస్తాడు ఖర్చు పెట్టుకోమని, కానీ జ్ఞానం మటుకు గురువే చెప్పాలి. నువ్వు రోజు నిద్రపోతున్నావా అని అడిగారు భగవాన్. వాడు ఏమన్నాడంటే రోజు నిద్రపోతున్నాను అన్నాడు. ఆ నిద్రలోకి వెళ్లే ముందు, నిద్రపోవటానికి నువ్వు సిద్ధపడే ముందు, నిద్రలోకి వెళ్ళేటప్పుడు ఏడుస్తూ నిద్రపోతున్నావా, సంతోషంగా నిద్రపోతున్నావు? బాబు సంతోషంగానే నిద్రపోతున్నాడు, నిద్ర ఇంకా ఆలస్యం అయితే ఇంకా నిద్ర రావటం లేదంటే ఇంకా నిద్ర రావటం లేదంటే అనుకుంటున్నాను. అయితే నిద్రలోకి వెళ్లే ముందు నీకేమైనా కొంచెం భయం వేస్తుందా? ఈ ప్రశ్నించేవాడిని భగవాన్ అడుగుతున్నారు. అంటే వీడేమంటున్నాడంటే నాకేం భయం లేదు. సర్వసాధారణంగా కంచం అన్నా మంచం అన్నా భయం పడుకుంటుందండి. మీరు అన్నం తినేటప్పుడు ఏమైనా భయం వేస్తుందండి మీకు? ఏమండి, మామూలుగా కంచం అన్నా మంచం అన్నా ఇష్టపడతానంటారు. అయితే ఇప్పుడు భగవాన్ ఏం చెబుతున్నారంటే, ఇప్పుడు ఈ వ్యక్తి భావన పోగొట్టుకుంటే నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది అంటున్నారు. ఎంత లాజిక్ చూడండి. వ్యక్తి భావన పోగొట్టుకోవాలంటే నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది, మీరు చెప్పింది సత్యం అయినప్పటికీ వినటానికి భయం వేస్తుంది, భయం వేస్తుంది. నువ్వు ఎంతవరకు చెప్తావు? ఆ నేను పోగొట్టుకోవడానికి నీకు భయం వేస్తుంది. ఆ నిద్రలోకి నువ్వు వెళ్ళినప్పుడు కూడా నేను నేను పోతున్నాను, ఆ నేను పోతున్నానని తెలిసింది కూడా నిద్ర నువ్వు ఎందుకు కోరుకుంటున్నావు?
లాజిక్ చూడండి, బ్యూటిఫుల్ లాజిక్. చెవులున్న వాళ్ళందరూ వినండి, కళ్ళున్న వాళ్ళందరూ చూడండి, బుద్ధి ఉన్న వాళ్ళందరూ ఆలోచించండి. ఆ నిద్రలో నేను ఉండదు కదా, నేను ఉండదని నీకు తెలుసు కదా, అప్పుడు నీకు భయం వేయాలి కదా. మరి భయం వేయటం లేదు కదా, సంతోషంగా ఎందుకు వెళుతున్నావు నిద్రలో? ఆ నిద్రలో కూడా ఎవడు నేను స్త్రీని, నేను పురుషుణ్ణి, నేను లావుగా ఉన్నాను, నేను సన్నంగా ఉన్నాను, నేను ధనవంతును, మేము పేదవాళ్ళం, మాకు అధికారం ఉంది, మాకు అధికారం లేదు, మేము కలర్లెస్గా ఉన్నాం, కలర్గా ఉన్నాం అని ఎవరు అనుకోరు. రావులపాలెంలో ఉన్నామని కూడా అనుకోరు నిద్రలో. ఏం చేయండి, వ్యక్తి భావన అక్కడ లేదు, ఆ ఇండివిజువల్ I లేదు, ఆ పర్సనల్ I లేదు, ఆ బాడీ బౌండ్ I లేదు, ఆ ఫాల్స్ I లేదు, ఆర్టిఫిషియల్ I లేదు. గాఢ నిద్రలో నీకు వ్యక్తి భావన లేదు. ఆ వ్యక్తి భావన లేని టైంలో నువ్వు సుఖంగా ఉన్నావు, దుఃఖంగా ఉన్నావు అని అడుగుతున్నారు భగవాన్. నేను సుఖంగానే ఉన్నా మాట నిజమే, అక్కడ మటుకు దుఃఖం నాకేమి లేదు. ఏదైతే నేను నేను అంటున్నావో ఆ నేను, ఆ నేనుకు సంబంధించినటువంటి పరివారం లేకుండా ఆ గాఢ నిద్రలో నువ్వు హ్యాపీగా ఉండగలుగుతున్నావు. ఏదైతే నేను నేను అనుకుంటున్నావో ఆ నేను లేనప్పుడు కూడా నువ్వు సుఖంగా ఉన్న సంగతి నీకు తెలియటం లేదా? అవును, నాకు తెలుస్తుంది. గాఢ నిద్రలో నేననే తలంపు లేదు, కానీ అక్కడ సుఖంగా ఉన్నమాట నిజమే, కాదనటానికి వీల్లేదు. ఆ ప్రశ్నించేవాడు మాత్రమే కాదు, నో బడీ can deny it, మీరు కూడా కాదనటానికి వీల్లేదు, నాస్తికుడు కూడా కాదనటానికి వీల్లేదు. But I have no knowledge of anything in deep sleep. అక్కడ సుఖంగా ఉన్న మాట నిజమే, కానీ సుఖంగా ఉన్న అన్న సంగతి నాలెడ్జ్ అక్కడ నాకు లేదు అని వీడెవడు గట్టికారు, వీడు సాగదీస్తున్నాడు. ఆ నిద్రలో నువ్వు నేను లేకుండా సుఖంగానే ఉన్నావు. ఈ జాగ్రత్త అవస్థలో మెలకువలో ఈశ్వరుడు చెప్పిన మాటలు నువ్వు పూర్తిగా నమ్మి ఈశ్వరుని విశ్వసించి, ఒకవేళ ఈశ్వరుడి మీద నీ కనీసం నమ్మకం లేకపోతే, దేవుడి మీద నమ్మకం లేకపోతే, గాఢ నిద్రలో ఈ నేను లేని స్థితి ఒకటి ఉంది కదా, ఆ స్థితి ఇప్పుడు నువ్వు జాగ్రత్త అవస్థలో నీ విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోలేదు. దేవుని మాట అటు ఉంచు, నీ నోటితోటి నా నోటితోటి ఆ దేవుణ్ణి ఎంగులు చేయటం ఎందుకు? ఆ దేవుడి విషయం అటు ఉంచే నువ్వు నేను ఇక్కడ మాట్లాడుకుందాం. దేవుడు ఉన్నాడో లేదో అది వదిలేయ్, నువ్వు ఇక్కడ ఉన్నావు, నేను కూడా ఇక్కడ ఉన్నాను. దేవుణ్ణి ఇప్పుడు మన ఇద్దరం కూడా ఎంగిలి చేయొద్దు, మళ్ళీ మన ఇద్దరి పేచీలో దేవుణ్ణి ఇక్కడ తీసుకురావద్దు. అంటే ఇక్కడ ఏమంటున్నారంటే భగవాన్, దేవుడు ఉన్నాడో లేదో వదిలే, గాఢ నిద్రలో నేను లేకుండా నువ్వు సుఖంగా ఉన్నావన్న సంగతి నీకు తెలుస్తుంది కదా. ఆ స్థితి ఇప్పుడు జాగ్రత్త అవస్థలో ఉంది, నువ్వు నమ్మినా ఉంది, నమ్మకపోయినా ఉంది. నువ్వు దేవుణ్ణి నమ్మకపోయినా ఆ గాఢ నిద్రలో ఏ స్థితి అయితే ఉందో ఆ స్థితి ఈ జాగ్రత్త అవస్థలో కూడా ఉందన్న సంగతి నువ్వు కంప్లీట్ గా ముందు నమ్ము. దేవుడు కూడా వదిలే, నీ మధ్యన నా మధ్యన పేచీలోకి ఆయన దింపొద్దు. గాఢ నిద్రలో నువ్వు ఉన్నావు, గాఢ నిద్రలో నేను లేనని ఎవడో చెప్పడు. ఈ చచ్చిపోవటాలకి, ఈ పుట్టటాలకి, ఈ డిఫికల్టీస్కి, ఈ నరకాలకి పోవటానికి, ఈ స్వర్గాలకి పోవటానికి, రాకలకి పోకలకి, నీ సర్వ అరిష్టాలకి, సర్వ అనర్థాలకి ఏ నేనైతే కారణం ఆ నేను మటుకు నిద్రలో లేదు. ఈ నేను లేనంత మాత్రం చేత నువ్వు లేకుండా పోలేదు. ఏదైతే నేను నేను అనుకుంటున్నావో ఆ నేను లేకుండా కూడా నువ్వు గాఢ నిద్రలో ఉన్నావు. ఆ గాఢ నిద్రలో ఉన్న స్థితి ఇప్పుడు జాగ్రత్త అవస్థలో కూడా ఆ స్థితి ఉంది, నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి అది పారిపోలేదు. గాఢ నిద్రలో ఏ స్థితి అవుతుందో ఆ స్థితి జాగ్రత్త అవస్థలో కూడా ఉంది. నిన్ను విడిచిపెట్టి ఆ స్థితి ఎక్కడికి పారిపోలేదు. అయితే ఆ స్థితి నీకు అందకుండా ఈ నేనే నీకు అడ్డొస్తుంది. అసలు ఆ స్థితి ఒకటి ఉందన్న సంగతి నువ్వు నమ్మాలి. ముందు నీకు అక్కడ విశ్వాసం కుదరాలి, దేవుడి మీద కాదు. గాఢ నిద్రలో నువ్వు ఏ స్టేట్లో ఉన్నావో ఆ స్టేట్ ఇప్పుడు జాగ్రత్త అవస్థలో వేకింగ్ స్టేట్లో కూడా ఉందన్న సంగతి ఆ విశ్వాసం నీకు కుదరాలి. ఆ విశ్వాసం ఎప్పుడైతే నీకు కుదిరిందో ఈ నేను హయ్యర్ పవర్కి, ఆ వెలుగుకి తన తాను అర్పించుకుంటుంది. నీలో ఈ నేను రూపంలో ఈ నరకాసురుడు చచ్చి ఊరుకుంటాడు, కాలి బూడిదవుతాడు. ఈ మైండ్ హయ్యర్ పవర్ గుర్తించాలి. హయ్యర్ పవర్ను గుర్తిస్తేనే కానీ శరణం రావడానికి ప్రయత్నం చేయాలి. దాన్ని నమ్మటం వల్ల మనకు ప్రమాదం లేదని ఈ మైండ్ గుర్తించినప్పుడే దానికి శరణాగతి పొందటానికి ఈ మైండ్ ప్రయత్నం చేస్తుంది. అంటే గాఢ నిద్రలోని ఫీలింగ్ ఇప్పుడు జాగ్రత్త అవస్థలో నేను తెచ్చుకోవాలంటున్నాడు. గాఢ నిద్రలో ఫీలింగ్ ఏముంది? ఫీలింగ్ లేదు. ఫీలింగ్స్ అన్ని కూడా ఫాల్స్ అయితే రియల్ అయితే ఫీలింగ్స్ లేదు.
Real is bodiless, real is mindless, real is worldless, real is godless also. Feeling వస్తే అక్కడ ఫాల్స్ అయి వచ్చేస్తుంది. ఫీలింగ్ వస్తే వీడికి ఫాల్స్ అయి వచ్చేస్తుంది. థాట్స్, ఫీలింగ్స్, ఐడియాస్ ఈ లేని స్టేట్ వీడు ఊహించలేకపోతున్నాడు. ఎవడు ఈ ఈ ప్రశ్నించేవాడు ఊహించలేకపోతున్నాడు. ఎంతసేపు ఈ మైండ్ని విడిచిపెట్టలేకపోతున్నాడు, ఈ మైండ్ని విడిచిపెట్టలేకపోతున్నాడు. ఎన్ని జన్మల నుంచో, వేలాది జన్మల నుంచి, లక్షలాది జన్మల నుంచి ఈ సైతాన్ని గాన్ని, ఈ పిశాచాన్ని కూడా వేసి తిరుగుతున్నాడు. అంటే దాన్ని విడిచిపెట్టలేకపోతున్నాడు. అంటే గాఢ నిద్రలోనే ఫీలింగ్ ఇప్పుడు జాగ్రత్త అవస్థలో నేను తెచ్చుకోవాలంటున్నాడు. ఆ గాఢ నిద్రలో ఈ ఫీలింగ్ ఏముంది? ఫీలింగ్ లేదు. ఆ ఫీలింగ్ కాదు అక్కడ, ఆ స్టేట్ అనేది ఒకటి ఉంది. ఆ గాఢ నిద్రలో ఏ స్టేట్ ఉందో ఆ స్టేట్ ఇప్పుడు నీకు జాగ్రత్త అవస్థలో కూడా ఉంది. ఆ స్టేట్కి నువ్వు సరెండర్ అవటానికి ప్రయత్నం చేయని భగవాన్ చెబుతుంటే వాడు కదా ఆ మాట అర్థం కాక ఆ ఫీలింగ్ని ఇప్పుడు తెచ్చుకోవాలంటున్నాడు. గాఢ నిద్రలో నీకు ఫీలింగ్ ఏముంది? వీళ్ళిద్దరు ఎలా మాట్లాడుకుంటున్నారు? భగవాను ఆ ప్రశ్నించేవాడు ఇద్దరు మాట్లాడుకుంటుంటే అప్పుడు దేవుడు వచ్చి మధ్యన కలపడలేదు, కానీ మూడోవాడు వచ్చాడు అక్కడ. వాడు ఎలా ఇంటర్ఫీర్ అవుతున్నాడు అంటే, భగవాను ఏ స్పిరిట్ తోటి, ఏ హృదయంతో మాటలు చెబుతున్నారో ఈ ప్రశ్నించేవాడు ఆ స్పిరిట్ని కానీ, ఆ మాటలను కానీ, ఆ అర్థాన్ని కానీ, ఆ హృదయాన్ని కానీ పట్టుకోలేకపోతున్నాడు. ఈయన చూసి నాకు కోపం రావటం లేదు, ఈయన చూసి నాకు జాలి వేస్తాం. భగవాన్ ఏ హృదయంతో ఏదో మాట చెబుతున్నారో మాటను మాట ప్రకారంగా తీసుకుంటున్నాడు. కానీ ఆ మాట వెనకాల ఉన్న హృదయం, ఆ మాట వెనకాల ఉన్న తత్వం, ఆ మాట వెనకాల ఉన్న లోతుల్ని, ఆ మాట వెనకాల ఉన్న సౌండ్ని, ఆ మాట వెనకాల ఉన్న తాత్పర్యాన్ని ఈ భక్తుడు పట్టుకోలేకపోతున్నాడు. ఈ భక్తుని చూసి నాకు చిరాకు రావటం లేదు, ఈ భక్తుని చూసి నాకు కోపం రావటం లేదు, ఈ భక్తుని చూసి నాకు జాలేస్తాం. ఎందుకంటే నేను పది నిమిషాలు మాట్లాడనుకోండి, ఈ పది నిమిషాల్లో చెప్పిన మాటల యొక్క తాత్పర్యాన్ని మీరు పట్టుకోవాలి. మీకు ఎవరైనా అరటిపండు ఇస్తారనుకోండి, ఆ గుంజి తినేసి తొక్కలు బయట పడేయాలి. అంతేకాని తొక్కలు తినేసి గుంజి బయట పడేయకూడదు. మాటలో ఉన్నటువంటి స్పిరిట్ అర్థం చేసుకోవాలి. అది మనకి ఎవరైనా అరటిపండు ఇస్తాంటే తొక్కలు తినమని కాదు, ఆ తొక్క లోపల గుంజి తినమని. ఎవరైనా మాట చెప్పేటప్పుడు ఆ మాటలో హృదయం ఏముంది, ఆ మాట చెప్పటంలో వెనకాల ఏ ప్రేరణ ఉంది, అది అర్థం చేసుకోవాలి. అది ఈ భక్తుడికి అర్థం కావటం లేదు. వింటున్నాడు, వినటం బాగానే వింటున్నాడు, వినటంలో దోషం లేదు. కానీ ఆ లోపల ఉన్న చైతన్య స్థాయి సరిపోదు ఈ మాటలు అర్థం చేసుకోవటానికి. ఆ మనసులో ఉన్నటువంటి ఆ బరువు కానీ, ఆ మనసులో ఉన్న తూకం కానీ ఈ మాటలు అర్థం చేసుకోవడానికి ఆ మనసు సరిపోవటం లేదు. అంటే భగవాన్ ఏమంటున్నారంటే, మేబీ ఒకవేళ నువ్వు చెప్పేది నిజమై ఉండొచ్చు, నువ్వు చెప్పినట్టు వాడికి సరిగ్గా ప్రాపర్గా అవగాహన కాకపోవచ్చు, వాడికి అవగాహన అయినా అవ్వకపోయినా ఆ గాఢ నిద్రలో దేహానికి సంబంధించిన తలంపు లేదు కదా. వాడికి అర్థం అవ్వచ్చు, వాడికి అర్థం కాకపోవచ్చు. నిజమైనది ఎప్పుడు నిజమే. ఆ సబ్జెక్ట్ ప్రజెంటేషన్ చూడండి, బ్యూటిఫుల్ ప్రజెంటేషన్. వాడికి అర్థం అవ్వచ్చు, వాడికి అర్థం కాకపోవచ్చు, వాడికి అండర్స్టాండ్ అవ్వచ్చు, వాడికి అండర్స్టాండ్ కాకపోవచ్చు. ఆరు నాలుగు ఎంత ఆ పది, కానీ ఆరు నాలుగు తొమ్మిది అని వాడు అనుకోవచ్చు. వాడు అనుకున్నప్పుడు కూడా ఆరు నాలుగు పదే. మీరు బాగా అర్థం చేసుకోండి. వాడు అనుకోవచ్చు ఆరు నాలుగు తొమ్మిది అని వాడు అనుకోవచ్చు, కానీ ఆరు నాలుగు తొమ్మిది అనుకున్నప్పుడు కూడా ఆరు నాలుగు పదే, ఆరు నాలుగు పది అనుకున్నప్పుడు కూడా ఆ పదే. ఒకవేళ గాఢ నిద్ర స్థితి వాడికి అర్థం కాకపోయినా అర్థం అయినా అక్కడ బాడీకి సంబంధించిన ఐడియా కానీ, ఇండివిజువల్ I కానీ, ఫాల్స్ I కానీ లేదు. వాడికి అర్థం అవ్వచ్చు ఈ విషయం, అర్థం కాకపోవచ్చు. అక్కడ ఫీలింగ్స్ లేవు. బాడీ బౌండ్ అయి వచ్చినప్పుడే ఫీలింగ్స్ వస్తాయి. అక్కడ బాడీ బౌండ్ అయ్యి లేదు కాబట్టి ఫీలింగ్స్ కానీ థాట్స్ కానీ ఏమీ లేని లేదు.
అక్కడ గాడ్లెస్, బాడీలెస్, మైండ్లెస్, వర్డ్లెస్ ఇవన్నీ ఏం లేదు. కానీ ఇవన్నీ ఏం లేకపోయినప్పటికీ గాఢ నిద్రలో నేను లేనని చెప్పే తాహత కానీ చెప్పే శక్తి కానీ ఈ సృష్టిలో ఎవరికి లేదు. అది మీ అనుభవం. గాఢ నిద్రలో మీరున్నారనే సంగతి మీకు తెలుస్తాను. మేబీ భగవాన్ ఏమంటున్నారు, వాడికి అర్థం అయి ఉండకపోవచ్చు, అర్థం అయినా అర్థం కాకపోయినా గాఢ నిద్రలో మటుకు దేహానికి సంబంధించిన తలంపు ఏం లేదు. ఏం చేతంటే ఆ దేహానికి సంబంధించిన నేను కూడా అక్కడ లేదు కాబట్టి వాడికి అర్థం అవ్వచ్చు, అది అర్థం కాకపోవచ్చు, అది వేరే విషయం. అక్కడ ఈగో సెన్స్ లేదు, బాడీ సెన్స్ లేదు, వరల్డ్ సెన్స్ లేదు, ఆ గాడ్ సెన్స్ లేదు, ఏ సెన్స్ లేదు అక్కడ. ఎంత దూరం తీసుకుపోతున్నాడు భగవంతుడు చూడండి. దేవుడు గొడవ లేనప్పుడు కూడా మీరు ఉన్నారు. గాఢ నిద్రలో మీకు దేవుడు గొడవ లేదు. దేవుడు గొడవ మీకు లేనంత మాత్రం చేత నేను లేను మీరెవరు చెప్పటం లేదు. దేవుడు గొడవ లేనప్పుడు కూడా మీరు ఉన్నారు. ఆ బాడీ సెన్స్, ఆ ఈగో సెన్సు, ఆ గాడ్ సెన్సు, వరల్డ్ సెన్స్ లేనప్పుడు కూడా మీరు ఉన్నారు. ఇది మీ అనుభవం. అంచేత ఇంకా నువ్వు కొంచెం మొగ్గాలి. భగవాన్ ఏం చెబుతున్నారంటే వాడితో నువ్వు కొంచెం మొగ్గాలి, ఇప్పుడు ఇంకొంచెం దూరంగా ఉన్నావు. ఇప్పుడు ఏదో నీకు తెలుసుకోవాలనే కాంక్ష ఉంది కాబట్టి నా దగ్గరికి వచ్చావు. తెలుసుకోవాలనే కాంక్ష నీకు లేదనుకో నా దగ్గరికి రానే రావు. అంటే నువ్వు పచ్చిగా లేవు కానీ కొంచెం దూరంగా ఉన్నావు. అంటే మొగ్గటానికి ఎంతో టైం పట్టదు. కొంతమంది ఇంట్లో మాట్లాడుకున్నప్పుడు కూడా మనం చెప్పేది వాళ్ళకి తెలియదు, వాళ్ళకి చెప్పేది మనకి తెలియని అండర్స్టాండింగ్ లేక అక్కడ. అంటే మామూలు లౌకిక సంబంధించిన విషయాలే మాట్లాడుకున్నప్పుడు మనకు అవగాహన కానప్పుడు ఎక్కడో కనపడిన వస్తువు అన్సీన్ అనేది అన్హెరడు, మనకి వినపడని వస్తువు కనపడని వస్తువుని అర్థం చేసుకోవడానికి ఎంత అవగాహన శక్తి ఉండాలి. నువ్వు మొగ్గాలంటే ఏదైతే ఇప్పుడు నేను నేను అని అంటున్నావో ఆ నేనులోంచి విడుదల పొందటం కోసం ఆ నేనుని మర్చిపోయి పని చేయటం, ఆ నేనుని మర్చిపోయి మాట్లాడటం, ఎంతో కొంత నీకు చేతనైనంత to the best of your ability, నీకు చేతనైనంత నీ శక్తిని అనుసరించి ఆ నేనులోంచి ఎంతో కొంత నువ్వు విడుదల పొందటానికి నీకు చేతనైనంత నువ్వు ప్రయత్నం చేయాలి. ఎంతవరకు ఆ నేనులోంచి విడుదల పొందటానికి ప్రయత్నం చేస్తావు అంతవరకు మాత్రమే నువ్వు ముగ్గుతావు. అంతేకాని నేనునే తలంపులోంచి విడుదల పొందటానికి నువ్వు ప్రయత్నం చేయకుండా ఆ నేను అట్టే పెట్టుకుని ఏదో పుణ్యం చేసావనుకో, ఆ పుణ్యం చేస్తే నీకు భోగం వస్తుంది, పాపం చేసావనుకో దుఃఖం వస్తుంది, అది అనిపిస్తే పోతుంది. కానీ నువ్వు మొగ్గటం అనేది సమస్య లేదు. అంటే నీ అండర్స్టాండింగ్ మటుకి పెరగదు, నీ అండర్స్టాండింగ్ మటుకి పెరగదు. నీ దేహంలో ప్రారంధం ఉంటే మీకు డబ్బు వస్తుంది, అంత మాత్రం చేత మీరు అందరూ జ్ఞానులని వివేకవంతులనే కాదు. నీ దేహంలో ప్రారంధం ఉందా, ధనం వచ్చింది అంతే. ఆ నేను నువ్వు అట్టే పెట్టుకుని అంటే ఇద్దరికి మొట్టమొదటి ఎక్కడ ప్రారంభమైందంటే పేచి మీరు పూజ చేసుకోమని జపం చేసుకో తెల్లారుజాము నాలుగింటికి లేదు అటువంటి మాటలు చెప్పండి, అంతేగా ఈ నేను పోగొట్టుకోమని చెప్పడం నాకు నచ్చలేదు అన్నాడు వీడు. దాన్ని మినహాయించామన్నాడు మొత్తానికి. ఈయన ఏ వస్తువునైతే మినహాయించమని అడుగుతున్నాడో దాన్నేమో ఇక్కడ తీసుకొచ్చి ఎదురుకుండా పెడుతున్నాడు వీడు ఎదురుకుండా. ఈ దేన్నైతే మినహాయించమని అడుగుతున్నావో పోగొట్టుకోవాల్సింది అది అని ఏం చెబుతున్నాడు. ఇద్దరికి అక్కడ ప్రారంభమైంది అసలు స్ట్రగుల్. అలా భగవాన్ ఏం చెబుతున్నారంటే నువ్వు పచ్చిగా ఉన్నావు అని చెప్పలేదు, నీకు సరిగ్గా మొగ్గలేదని చెబుతున్నారు. నెగిటివ్గా చెప్పటం లేదు, పాజిటివ్గా చెబుతున్నాడు. ఒక అబ్బాయికి ఎవరికైనా ఒక ఇరవై మార్కులు వచ్చాయనుకోండి, నువ్వు ముద్దబ్బాయి నీకు చదువు రాదు అలా చెప్పకూడదు. ఇరవై మార్కులు వస్తే అబ్బాయి నీకు ఇరవై మార్కులు వచ్చినాయి, నీకు నలభై మార్కులు వచ్చినా నువ్వు చదువు అని చెప్పాలి. అంతేగా నీకు ఇరవై మార్కులు వచ్చినాయి చదువు పనికిరావు, ఇంటికి పో దూరం కాసుకో అలా చెప్పకూడదు. అంటే నెగిటివ్గా చెప్పకూడదు, పాజిటివ్గా చెప్పాలి. పాజిటివ్గా చెబితే వాడికి ఎంతో కొంత అర్థం అవుతుంది, వాడు బాగుపడతాడు. ఏదైతే నువ్వు నేను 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 అంటున్నావు, ఏ నేనైతే నువ్వు మినహాయించమంటున్నావో ఆ నేనులోంచి ఎంతో కొంత నువ్వు విడుదల పొందడానికి ప్రయత్నం చేయకపోతే ఆ నేను అనే తలంపులోంచి, ఆ నేననే ప్రథమ తలంపులోంచి, ప్రధాన తలంపులోంచి ఎంతో కొంత నువ్వు విడుదల పొందడానికి నువ్వు సాధన చేయకపోతే, ప్రయత్నం చేయకపోతే నువ్వు ముగ్గే అవకాశం కూడా లేదు. ఆ నేను అట్టే పెట్టుకుని నువ్వు పుణ్యం చేస్తావా, నీకు సుఖం వస్తుంది. ఆ నేను అట్టే పెట్టుకుని నువ్వు పాపం చేస్తావా, దుఃఖం వస్తుంది. అని వీస్తే రెండు పోతాయి. ఒకటి మటుకు మీరు జ్ఞాపకం ఉంచుకోండి, చచ్చిపోయిన తర్వాత మనం సాధించేది ఏముండదు. అదే ఇక్కడ భగవాన్ గోలంతా. ఆయన గోలను మన గోల కింద చేసుకోవాలి. శరీరం చచ్చిపోయిన తర్వాత మటుకు మనం సాధించేది ఏముండదు. పుణ్యం చేసుకున్న వాళ్ళందరూ మంచి లోకాలకు వెళ్ళిపోతారు, పాపం చేసుకున్న వాళ్ళందరూ చెడ్డ లోకాలకు వెడతారు. అని వీస్తే అది పోతుంది, ఇది పోతుంది. నూనెలో పడి కాగి వాళ్ళు నూనెలో పడి కాగుతూ ఉంటారు, బూర్లు లడ్లు తినేవాళ్ళు తింటూ ఉంటారు. ఆ నూనెలో పడి కాగేవాడు కూడా పెర్మనెంట్గా ఉండడు, ఈ బూర్లు లడ్లు తినేవాడు కూడా పెర్మనెంట్గా ఉండరు. మళ్ళీ భూమి మీదకి రావాల్సిందే, ఏదో తల్లి కడుపు ఆశ్రయించవలసిందే. తల్లి కడుపు ఆశ్రయించకపోతే శరీరం రాదు. మళ్ళీ ఎక్కడో చోట ఏదో తల్లి కడుపులో శరీరం కోసం ప్రవేశించి మళ్ళీ ఆ తల్లి కడుపులోంచి బయటకు వచ్చి అప్పుడు మళ్ళీ నీ హృదయంలో నిజాన్ని తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. చచ్చిపోయిన తర్వాత నువ్వు చేసేది ఏమి లేదు. అంటే ఎవరో కూడా చావు కోసం కనిపెట్టుకుండకండి. ఏదో రోజున చచ్చిపోతాం. మనం కనిపెట్టుకున్నా కనిపెట్టుకోకపోయినా, ఎదురు చూసినా ఎదురు చూడకపోయినా, ఏదో రోజున దేహ ప్రారంధాన్ని అనుసరించి దేహం చనిపోతుంది. చావు కోసం ఎదురు చూడకండి. దేహం ఉండగా ఈ అహంభావాన్ని, ఐ ఫీలింగ్ని, ఆ ఇండివిజువల్ ఐలోంచి ఎంతవరకు విడుదల పొందుతున్నాం, ఈ జన్మ మరణాలకి కారణమైనటువంటి అహంభావాన్ని జీవలక్షణాల్లోంచి ఎంతవరకు విడుదల పొందుతున్నా అది అది చూసుకోండి. కానీ మీరు ఎదురు చూసినా ఎదురు చూడకపోయినా ఏదో రోజున శరీరం కాలి బూడిదవుతుంది. కానీ మీరు శరీరం ఉండగానే మీరు సాధన చేయండి. దేహం ఉండగానే దేహబుద్ధిలోంచి మీరు బయటపడటానికి ప్రయత్నం చేయండి. దేహం ఉండగా దేహబుద్ధిలోంచి మీరు బయటపడటానికి మీరు ప్రయత్నం చేసి దేహబుద్ధిలోంచి కనుక మీరు బయటకు పడకపోతే ఎన్ని వేలు జన్మలు ఎన్ని వేలు శవాలు ఎత్తవలసి ఉంటుందో దానికి ఎవరో చెప్పలేరు. అది బంతి కింద జారకుండా ఉండాలి, కానీ జారిన తర్వాత ఎంత దూరం ప్రయాణం చేస్తుందో దానికి ఎవరో చెప్పలేరు. Nobody can deny it. మంచి చేసిన వాళ్ళకి భోగం ఉంటుంది, చెడ్డ చేసిన వాళ్ళకి నరకం ఉంటుంది. మళ్ళీ సాధన చేయాలంటే, మళ్ళీ భగవద్ అనుభవం పొందాలంటే, చావులేని స్థితిని మనం పొందాలంటే మళ్ళీ శరీరం ధరించి ఈ లోకంలో ఉండగానే మనం పొందాలి. కానీ చచ్చిపోయిన తర్వాత పొందేది ఏముండదు. మరణానంతర జీవితం అన్నమాట నిజమే, స్వర్గం అన్నమాట నిజమే, నరకం అన్నమాట నిజమే, పునర్జన్మ అన్నమాట నిజమే, పూర్వజన్మ అన్నమాట నిజమే. మీ మనసు ఎంత నిజమే, ఈ గొడవలన్నీ కూడా అంతే నిజం. కానీ నగ్న సత్యం మటుకు కాదు, నేకెడ్ ట్రూత్ మటుకు కాదు, పారమార్థిక సత్యం మటుకు కాదు. అదే శరీరం ఉండగానే మీరు సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.